ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు సంకటహరి చతుర్థి. ఈ ఒక్క వ్రతం చేస్తే చాలు మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి హండ్రెడ్ పర్సెంట్గా. ఈ నెల ఫిబ్రవరి ఐదో తేదీన గురువారం నాడు అత్యంత శక్తివంతమైన సంకటహరి చతుర్థి ఏర్పడుతుంది. ఈ ఒక్కరోజు గణపతిని ఇలా పూజిస్తే చాలు మీ కోరిన కోరికలన్నీ కూడా నెరవేరి మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ వ్రతానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ అద్భుతమైన సంకటహరి చతుర్థిని ఎవ్వరూ కూడా వదులుకోమాకండి. ఇక ఈ చతుర్థి పూజ విధానం, పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందర ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం నాడు సంకటహరి చతుర్థి ఏర్పడుతుంది. ఈ రోజున ఎవరైతే గణపతిని పూజించి ముడుపు కడతారో అలాంటి వారి కోరిక వెంటనే నెరవేరుతుందని స్వయంగా ఆ వినాయకుడే వరమిచ్చాడట. కాబట్టి ఈ సంకటహరి చతుర్థి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో వినాయకుడిని పూజించండి. ఈరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు కలిపి తలస్నానం చేయండి. మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వ్రతాన్ని చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించండి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న వినాయకుడిని చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి వినాయకునికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగు పూలతో వినాయకుడిని అలంకరించండి. ఇంట్లో గణపతి ఫోటో లేని వారు పసుపు గణపతిని తయారు చేసి పూజించవచ్చు. ఎరుపు రంగు మందార పూలతో గణపతిని పూజిస్తే ఆ బుజ్జ గణపయ్య వెంటనే కరుణిస్తాడు. ఇక ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు వినాయకుడి పటానికి యాలకుల మాల వేయండి. ఒక పసుపు దారానికి ఇరవై ఒక్క యాలకులను గుచ్చి ఆ యాలకుల మాలను గణపతి పటానికి వేయండి. మీ అప్పుల బాధలన్నీ కూడా తీరిపోయి డబ్బు కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా గణపతిని అందంగా అలంకరించి గణపతి ముందు కొబ్బరి నూనెతో రెండు దీపాలు వెలిగించి ముడుపు కట్టాలి. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే ఇంకా మంచిది. లేదా ఇత్తడి ప్రమిదలో దీపారాధన చేసుకోండి. దీపం ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేయండి. ఇక గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. కాబట్టి ఇరవై ఒక్క గరికి పోచులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా గణపతి ముందు రెండు దీపాలు వెలిగించి ముడుపు కట్టండి. ఈరోజు గణపతికి కట్టే ముడుపుకు చాలా శక్తి ఉంటుంది. ముడుపు ఎలా కట్టాలంటే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో మూడు గుప్పెళ్ళు బియ్యం, రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు ఎండి ఖర్జూరాలు, పదకొండు రూపాయి బిళ్ళలు వీటన్నిటిని ఎర్రటి వస్త్రంలో కట్టి ఈ ముడుపుకు మూడు ముళ్ళు వెయ్యండి. ముడుపు కట్టేటప్పుడు మీ కోరికలన్నీ కూడా స్వామివారికి చెప్పుకోండి. ఈ ముడుపుకు కుంకుమ బొట్లు పెట్టి గణపతి ఎదురుగా పట్టుకోండి. ఇక గణపతికి నైవేద్యంగా కుడుములు లేదా ఉండ్రాలు నివేదించండి. ఈ విధంగా గణపతిని పూజిస్తూ ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించి గణపతికి హారతి సమర్పించి ముడుపు కూడా హారతి ఇచ్చి సంకటహర చతుర్థి వ్రత కథను చదివి మూడు ప్రదక్షిణలు చేసి తలపై అక్షంతలు వేసుకొని గణపతికి నమస్కారం చేసుకొని మీ పూజను ముగించుకోండి. అయితే ఎవరైతే సంతానం కోసం ఎదురుచూసే దంపతులు గణపతికి కుడుములతో పాటు దానిమ్మ పండును కూడా నివేదించండి, సంతాన యోగం కలుగుతుంది. ఈ విధంగా ఉదయాన్నే గణపతికి దీపారాధన చేసి ముడుపు కట్టి ఆడవారు రోజంతా ఉపవాసం ఉండాలి. అయితే కటిక ఉపవాసం ఉండాల్సిన పని లేదు. పాలు పండ్లు స్వీకరిస్తూ ఉపవాసం ఉండవచ్చు. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి ఉదయం కట్టిన ముడుపును తీయాలి. మీ కోరికలను మరోసారి గణపతికి చెప్పుకొని ముడుపును ఇప్పి తీయండి. ఈ ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నివేదించండి. అలాగే ముడుపులో ఉన్న తాంబూలం వక్కలు తీసి ప్రసాదంగా స్వీకరించండి. అలాగే దక్షిణగా పెట్టిన పదకొండు రూపాయలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. స్వామివారికి నివేదించిన పరమాన్నాన్ని కుటుంబం మొత్తం కూడా ప్రసాదంగా స్వీకరించాలి. తద్వారా మీ కుటుంబం మొత్తానికి కూడా ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక ఈరోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇక ఈ రోజున చంద్రుణ్ణి చూస్తే అత్యంత శుభకరం అంటారు. ఈరోజు గణపతిని పూజించిన వారు తప్పనిసరిగా చంద్రుని చూసి చంద్రుడికి నమస్కారం చేసుకొని మీ వస మీ ఉపవాసాన్ని విరమించండి. ఈరోజు వచ్చే చంద్రకిరణాలకు చాలా శక్తి ఉంటుంది. ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు చంద్రుడికి పాలతో అర్ఘం సమర్పిస్తే వారి పేదరికం వెంటనే తొలగిపోతుందని ఆ వినాయకుడే వరమిచ్చాడట. అలాగే కుటుంబ సౌఖ్యం కోసం మరియు పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు చంద్రుడికి అర్ఘం సమర్పించండి. ఈ విధంగా ఈ సంకటహర చతుర్థి రోజున ఉదయం గణపతిని పూజించి ముడుపు కట్టి సాయంత్రం ముడుపును ఇప్పి తీసి గణపతికి పరమాన్నం చేసి నమస్కారం చేసుకుంటే చాలు. ఇది సులభమైన అత్యంత శక్తివంతమైన వ్రతం. అయితే ఈ వ్రతాన్ని మేము చెయ్యలేము, కానీ మాకు గణపతి ఆశీర్వాదం కావాలి అనుకునేవారు మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి గరికమాల సమర్పించి దేవాలయంలో ఐదు ప్రదక్షిణలు చేయండి. అలాగే మీ స్తోమతను బట్టి గణపతికి లడ్డులు సమర్పించండి. ఇలా చేసినా సరే ఆ గణపతి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. కుంకుమ అంటే గణపతికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున వివాహమైన ఆడవారు తప్పనిసరిగా గణపతి పటానికి పెట్టిన కుంకుమను మీ పాపెట్లో పెట్టుకోండి. ఇలా చేస్తే దీర్ఘ సుమంగళ యోగంతో పాటు మీ భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక ఎవరైతే త్వరగా కోటీశ్వరులు అవ్వాలని కోరుకుంటున్నారో అలాంటి వారు ఒక చిన్న రాగి నాణాన్ని తెచ్చుకొని ఆ రాగి నాణాన్ని గణపతి పాదాల దగ్గర పెట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే విపరీతమైన ధనాకర్షణ పెరిగి ఉన్న పలంగా డబ్బు అనేది కలిసి వస్తుంది.
అలాగే ఈరోజు రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. సంకటహర చతుర్థి అందులోనూ ఈ రోజున రావి చెట్లకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక ఈరోజు తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం బయట తడి కుంకుమతో స్వస్తి గుర్తు వేసుకోండి. ఈరోజు గుమ్మం బయట స్వస్తి గుర్తు వేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా తొలగిపోయి, అలాగే ఈరోజు తప్పనిసరిగా తులసిని పూజించాలి. తులసి కోటలో ఉన్న ఒక చిన్న దీపం వెలిగించి తులసమ్మకు నమస్కారం చేసుకుంటే చాలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. ఇక మీ కుటుంబానికి ఆస్తిపాస్తులు బాగా కలిసి రావాలంటే ఈరోజు మట్టి వినాయకుడిని తెచ్చుకొని పూజించండి. అలాగే ఈరోజు రాత్రి సమయంలో మీ ఇల్లంతా కూడా సాంబ్రాణి పొడి వేసి ధూపం వేసి వెలిగించండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నడపీడలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు అనేవి ప్రారంభమవుతాయి. ఇక ఆగిపోయిన ధనాన్ని త్వరగా పొందాలంటే ఈ రోజున గణపతి దేవాలయానికి వెళ్ళి ఎర్రటి మందార పూలను సమర్పించండి. ఆగిపోయిన మీ డబ్బు వెంటనే మీ ఇంటికి చేరుతుంది. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు గణపతి దేవాలయానికి వెళ్ళి ఎర్రటి గన్నేరు పూలను సమర్పించండి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మీ పనుల్లో పదే పదే ఆటంకాలు ఎదురవుతుంటే ఈరోజు తప్పనిసరిగా ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ పనుల్లో అడ్డంకులు లేకుండా విజయాలు సాధిస్తారు. అలాగే వివాహం ఆలస్యం అవుతున్న వారు ఇరవై ఒక్క పసుపు కొమ్మలను దారానికి కట్టి గణపతి పటానికి వేసి పూజ చేయండి. ఖచ్చితంగా వివాహ యోగం అనేది కలుగుతుంది. ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే గోవుకి ఆహారం తినిపించి నమస్కారం చేసుకోండి. ఈరోజు గోమాతకు ఆహారం తినిపిస్తే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. అలాగే ఈరోజు జిల్లేడు మొక్కను పూజిస్తే కూడా చాలా అంటే చాలా మంచిది. జిల్లేడు మొక్కను వినాయకుని మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈరోజు జిల్లేడు మొక్కను పసుపు నీళ్లు పోసి ఆ చెట్టు దగ్గర ఉన్న మట్టిని బొట్టులాగా పెట్టుకోండి. మీ కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. ఇక మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మాత్రం బ్రాహ్మణులకు కేజీ బియ్యం దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. అయితే గురువారం రోజున ఈ గురువారం పొరపాటును కూడా ఉప్పు మాత్రం కొనకండి. గురువారం ఉప్పు కొంటే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు వెంటాడతాయి. ఈ విధంగా ఈ సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజించి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. గణపతి వ్రతానికి సంబంధించి ఏమైనా కానీ సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.